నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ సెవెంటీ త్రీ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, పెళ్లి కూతురి వస్త్రధారణలో ముగ్ధ మనోహరంగా మెరిసిపోతున్న వర్షను ఏదో లోకంలో ఉన్నట్టు రెప్పవేయకుండా ఎంతో అపురూపంగా చూస్తున్న విశ్వ కొన్ని క్షణాలకు ఈ లోకంలోకొచ్చి తన దగ్గరికి అడుగులు వేశాడు. తల వంచుకుని ఉన్న ఆమె చిన్ కింద వేలు ఆనించి ఆమె తలను పైకెత్తగా సిగ్గుతో బరువెక్కిన ఆమె నయనాలను ఎత్తి అతని వైపు చూసింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. దేవతలా ఉన్న వర్ష, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అని గుండె మీద చేయి వేసుకుని ఆమెను చిరునవ్వుతో ఆర్తిగా చూస్తూ ఉంటే సిగ్గుపడుతూ అతని గుండెల్లో తలదాచుకుంది వర్ష. ఆమె నుదుటిపై పెదాలు ఆనించి ఆమె చుట్టూ చేతులు బిగించాడు విశ్వ. కాసేపటికి డోర్ ఓపెన్ చేసిన తార ఇద్దరినీ అలా చూసి ముసిముసిగా నవ్వుకుంటూ చిన్నగా దగ్గడంతో చటుక్కున దూరం జరిగారు ఇద్దరు. నువ్విక్కడున్నావని తెలియక వదిన నీకోసం ఇల్లంతా వెతుకుతుంది విశ్వ అని తార నవ్వుతూ అంటుంటే విశ్వ చిన్నగా నవ్వి వెళ్తున్నా అత్త అని వర్ష వైపు ప్రేమగా ఒక లుక్కిచ్చి బయటికి వెళ్ళిపోయాడు. తార బ్లష్ అవుతున్న వర్ష మోమును రెండు చేతుల్లో తీసుకుని ప్రేమగా చూస్తూ, మీరిద్దరూ ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి నిశ్చింతమైన ఒక నవ్వు నవ్వి వర్ష బుగ్గ మీద ముద్దు పెట్టి పద వెళ్దాం, ముహూర్తానికి టైం అవుతుంది అని వర్షను తీసుకుని బయటకు నడిచింది. కాసేపట్లో అందరూ కళ్యాణ మండపం చేరుకున్నారు. పెళ్లి తంతు మొదలైంది. పెళ్లిపీటల మీద ఉన్న విశ్వతో పంతులు గారు పూజ చేయిస్తూ ఉంటే శ్రద్ధగా పంతులు గారు చెప్పింది ఫాలో అవుతున్నాడు విశ్వ. ఇంతలోనే అభి వాళ్లతో పాటు నిఖిల్ మండపానికి చేరుకొని లోపలికి రాగా వాళ్ళని గమనించి చిన్నగా స్మైల్ ఇచ్చాడు విశ్వ. బదులుగా విశ్వకి నవ్వుతూ చెయ్యూపి ముందు నుండి రెండో వరుస చైర్స్లో ఆసీనులయ్యారు ముగ్గురు. పక్కన అభి వాళ్లతో మాట్లాడుతున్న ఆరు కళ్ళను వెనుక నుండి ఎవరివో చేతులు మూసేయడంతో ఆ చేతులను తడిమి చూసిన ఆరు పెదాలు విచ్చుకున్నాయి. ఏ ప్రియరాక్షసి అని ఆరు అనగానే కళ్ళ నుండి చేతులు తీసి నవ్వుతూ ముందుకు వచ్చింది ప్రియ. ఎలా ఉన్నావే అంటూ ఆరు లేచి నిలబడగా సూపర్గా ఉన్నాను అంటూ ఆరుని హత్తుకుని నువ్వెలా ఉన్నావు, నీ పొట్టెల్లో బుజ్జి బేబీ ఎలా ఉంది అని అడిగింది ప్రియ. బావున్నామే, ఎప్పుడొచ్చావు పూణే నుండి? మార్నింగే వచ్చానే. వీళ్లను చిరునవ్వుతో గమనిస్తున్న అభి వాళ్ళను చూసి హాయ్ అభి గారు, హాయ్ నిఖిల్ గారు అని పలకరించింది ప్రియ. హాయ్ ప్రియ, ఎలా ఉన్నావు, మీ రాహుల్ వచ్చాడా అని అడిగాడు అభి. లేదండి, ఆయన ఎమర్జెన్సీ సర్జరీస్ ఉండి ఆగిపోయాడు, లేదంటే వచ్చేవారే అంది. పేషెంట్స్ ప్రాణాలు నిలబెట్టే దేవుడు మీ రాహుల్. తను చేసే పనిని ఒక జాబ్లా కాకుండా బాధ్యతగా మనసు పెట్టి చేస్తారు. I really like his nature. Abhi మాటలకు ప్రియమొహం సంతోషంతో వికసించింది. అమ్మాయిని తీసుకురండి పంతులు గారి పిలుపుకి తారా పెళ్లి కూతురి గదిలోకి పరిగెత్తి వర్షను తీసుకొస్తుంటే వెనక్కి తిరిగి చూసిన అభివాళ్ళు పెళ్లి బట్టల్లో చేతిలో కొబ్బరి బొండంతో అందంగా లక్షణంగా ఉన్న వర్ష అడుగులో అడుగు వేసుకుంటూ వస్తుంటే సంతోషంగా చూస్తున్నారు.
వర్ష వాళ్ళ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి వెళ్ళి పెళ్లిపీటల మీద చుక్కల్లో చంద్రుడిలా వెలిగిపోతూ కళ్ళ నిండా ప్రేమతో తననే చూస్తున్న విశ్వ పక్కన కూర్చుంది. వావ్, పెళ్లి కూతురు సూపర్ ఉంది కదా ఆరు. తన అందమైన మరదలికి దిష్టి తగులుతుందని కావచ్చు విశ్వ మనకి పరిచయం చేయకుండా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాడు ప్రియ నవ్వుతూ అంటుంటే ఆరు చిన్నగా స్మైల్ ఇచ్చింది. వర్షను ప్రియ చూడడం ఇదే మొదటిసారి. పెళ్లికి ముందు అభి వర్ష ప్రేమలో ఉన్నారనే విషయం ప్రియ దగ్గర ఏనాడు ప్రస్తావించలేదు ఆరు. ఆమె విశ్వ మరదలిగానే తెలుసు ప్రియకి. పెళ్లి బట్టల్లో ఒకరికి ఒకరు ఏమాత్రం తీసిపోనట్టుగా మెరిసిపోతున్నా విశ్వ వర్షలను సంతోషంగా చూస్తూ జరిగే పెళ్లిని ఆసక్తిగా తిలకిస్తున్నారు అందరూ. ఫోన్ మోగడంతో తీసి చూశాడు నిఖిల్. రేయ్ ఉదయ్ కాల్ చేస్తున్నాడురా అని అభితో అంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఏం చేస్తున్నావురా, ఏంటా సౌండ్స్, ఎక్కడున్నావు అని అడిగాడు ఉదయ్. ఈరోజు వర్ష పెళ్లి కదరా, నేను అభి ఇక్కడే ఉన్నాం. అవును కదా, నేను మర్చిపోయాను. ఎప్పుడూ పాయింట్ షర్ట్లు వేసుకునే మన లేడీ బాస్ పెళ్లి కూతురుగా ఎలా ఉందో చూడాలనుంది, ఒకసారి వీడియో కాల్ చేయరా. అలాగేరా. ఆది నీ పక్కన లేడుగా? లేదురా, పడుకున్నాడు, నేను బయటకొచ్చి మాట్లాడుతున్నా అన్నాడు ఉదయ్. అయితే ఓకే అని వాయిస్ కాల్ కట్ చేసి వీడియో కాల్ చేసి వర్ష వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని చూపిస్తుంటే సంతోషంగా చూస్తున్నాడు ఉదయ్. ఇద్దరి జంట సూపర్ క్యూట్ ఉందిరా, అండ్ వాళ్ళ హ్యాపీనెస్ అంతా వాళ్ళ మొహాల్లోనే కనిపిస్తుంది. వెరీ హ్యాపీరా. తన పెళ్లి చూసి అభి ఫేస్ కూడా ఫుల్గా వెలిగిపోతున్నట్టుంది కదా, ఎక్కడ వాడు? ఉదయ్ అడిగేసరికి అదిగో అక్కడ. ఫోన్ కెమెరా అభి వాళ్ళ వైపు టర్న్ చేసి దగ్గరికి వస్తూ చూపించాడు నిఖిల్. హే, ఆరాధ్య కూడా వచ్చిందా? మొత్తానికి అందరూ ఎలాంటి కల్మషం లేకుండా హాయిగా ఫ్రెండ్స్ అయ్యారన్నమాట. That's really great అనుకుంటూ చూస్తున్నాడు ఉదయ్. నిఖిల్ అభికి ఫోన్ అందివ్వగా వీడియో కాల్లో ఉన్న ఉదయ్ని చూసి హాయ్రా, ఎలా ఉన్నావు, ఆది ఎలా ఉన్నాడు అని అడిగాడు అభి. అభి పక్కనే ఉన్న ఆరు ఆది గురించి ఉదయ్ ఏం చెప్తాడా అని ఫోన్ వైపే చూస్తూ ఉంది. బాగున్నాడురా, ఇప్పుడిప్పుడే యాక్టివ్ అవుతున్నాడు, డైలీ వాకింగ్కి వెళ్తున్నాం, అప్పుడప్పుడు క్రికెట్ కూడా ఆడుతున్నాడు, మెల్లిగా బాడీ స్ట్రెంత్ కూడా పెరుగుతుంది. ఉదయ్ మాటలకు ఆరు పెదవులపై ఒక నిశ్చింతమైన నవ్వు విరిసింది. ఆరాధ్య ఎలా ఉంది? త్వరలోనే ఈ లోకాన్ని చూడబోతున్నా మా జూనియర్ అభి ఎలా ఉన్నాడు అడిగాడు ఉదయ్. నువ్వే అడుగు అని ఆరు ముందు ఫోన్ పెట్టాడు అభి. బాగున్నా ఉదయ్ గారు, మీరు బాగున్నారా అడిగింది ఆరు నవ్వుతూ. సూపర్ ఆరాధ్య అన్న ఉదయ్ మాటలు అప్పుడే లేచి వాష్రూమ్కి వెళ్ళబోతున్న ఆది చెవినపడి అక్కడే ఆగిపోయాడు. మీరు జంటగా వర్షపెళ్లికి రావడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది నాకు, ఆరోగ్యం జాగ్రత్త అని మాట్లాడుతూ ఉంటే కాల్లో మాట్లాడుతుంది ఆరాధ్యనా? ఆది మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. కల్లారా ఒకసారి ఆమె మొహాన్ని చూడాలని అతని మనసు లాగుతుంటే టక్కున వెనక్కి తిరిగి ఫాస్ట్గా ఉదయ్ దగ్గరికి వస్తుంటే అటువైపుకు తిరిగి మాట్లాడుతున్న ఉదయ్ ఆది అడుగుల శబ్దం విని నేను మళ్ళీ కాల్ చేస్తాను బాయ్ అని చెప్పి ఆది వచ్చేలోపే కాల్ కట్ చేసి ఆది వైపు తిరిగాడు.
లేచావా, పద టీ తాగుదాం అని ఉదయ్ నార్మల్గా మాట్లాడుతుంటే కాల్ కట్ కావడంతో నిరాశగా చూస్తూ, ఫోన్లో ఇంతసేపు ఎవరితో మాట్లాడావురా అని అడిగాడు ఆది. అది నిఖిల్తో మాట్లాడారా అన్నాడు ఉదయ్ తొనకుండా. నిఖిల్తో పాటు ఇంకెవరున్నారు? ఉదయ్ వైపు తీక్షణంగా చూస్తూ అడిగిన ఆది మాటలకు అభి ఉన్నాడు అంతే అన్నాడు ఉదయ్. అంతేనా, ఇంకెవరు లేరా? ఆది సందేహంగా చూస్తుంటే అంతేరా, ఇంకెవరుంటారు, పద టీ తాగుదాం అని ఆది భుజం మీద చేయి వేసి లోపలికి నడుస్తూ ఉంటే నిరాశగా అడుగులు వేశాడు ఆది. టీ తెస్తాను కూర్చో అని ఆదిని వదిలి ఉదయ్ కిచెన్లోకి వెళ్ళగా తల పట్టుకుని కూర్చున్నాడు ఆది. భజంత్రీలు భజంత్రీలు, అమ్మాయి మెడలో తాళికట్టు బాబు అంటూ పంతులు గారు చేతికి అందించిన తాళి తీసుకుని వేద మంత్రాల సాక్షిగా మేళ తాళాల మధ్య తన ప్రాణసఖి వర్ష మెడలో మూడు ముళ్ళు వేశాడు విశ్వ. గుండెల మీద తాళిని చేతితో పట్టుకున్న వర్ష కళ్ళ నుండి ఆనంద బాష్పాలు విశ్వ పాదాలను ముద్దాడగా తాళికట్టి ఆమె నుదుటిన ప్రేమగా ముద్దాడాడు విశ్వ. తల్లిదండ్రుల ఆనంద బాష్పాలతో అందరి దీవెనలతో అక్షింతల వర్షం ఇద్దరిపై కురియగా సంతోషంగా చూస్తూ జంటగా చేతులు జోడించి నమస్కరించారు. చెమర్చిన కళ్ళతో సంతోషంగా చూస్తున్న అభి భుజంపై చేయివేసి చిన్నగా తట్టాడు నిఖిల్. Thanks for everything రా అని నిఖిల్ను హత్తుకున్న అభి వైపు చిన్ని స్మైల్తో చూస్తుంది ఆరు. ఆది ఆది ఆరు అందమైన పిలుపు అతని చెవుల్లో మార్మోగుతూ ఆమె అందమైన రూపం అతని కళ్ళ ముందు మెదులుతుంటే తల పట్టుకుని కళ్ళు మూసుకున్న ఆది టక్కున కళ్ళు తెరిచాడు. పరాయివాడి భార్యను తలుచుకోవడం పాపం, ఆమెని మర్చిపో అంటున్న మైండ్కి మరవలేను అంటున్న మనసుకు మధ్య సంఘర్షణలో అల్లాడిపోతున్న ఆది తలంతా భారంగా అనిపించి తలను గట్టిగా పట్టుకుని అటూ ఇటూ కదిలిస్తున్నాడు. చేతిలో కప్పులతో వచ్చిన ఉదయ్ ఆదిని అలా చూసి ఒక్కసారిగా బెదిరిపోయి టీ కప్పులు టేబుల్ మీద పెట్టి అతని మొహాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. రే ఆది, ఏమైంది? తల నొప్పిగా ఉందా అని టెన్షన్గా చూస్తూ అడుగుతున్నా ఆది ఏం మాట్లాడకుండా తల అటూ ఇటూ ఆడిస్తుంటే ఫాస్ట్గా ర్యాక్లో ఉన్న టాబ్లెట్ తీసి ఆది నోట్లో వేసి వాటర్ తాగించాడు. తల పట్టుకున్న ఆది చేతులను పట్టుకుని తన పక్కన కూర్చున్నాడు. ఐదు నిమిషాల తర్వాత పెయిన్ తగ్గి నార్మల్ అయిన ఆది వైపు కళ్ళ నీళ్ళతో చూస్తూ, ఏమైందిరా, దేని గురించి అంతగా స్ట్రెస్ తీసుకుంటున్నావు అని అడిగాడు ఉదయ్. తను గుర్తొచ్చిందిరా లోగొంతుకతో అన్న ఆది వైపు ఆవేదనగా చూస్తూ, ఇంకా ఎన్నాళ్ళు తనని తలుచుకుని నరకం అనుభవిస్తూ ఉంటావురా? తను హ్యాపీగా ఉంది అని నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యావు కదా, మరి ఇంకా ఎందుకు తనని తలుచుకుని బాధపడుతున్నావు అని అడిగాడు ఉదయ్. తను హ్యాపీగా ఉందని తనకంటే ఎక్కువ నాకు హ్యాపీగా ఉందిరా, కానీ నా పిచ్చి మనసు తనని మర్చిపోలేకపోతుంది. నా దురదృష్టానికి బాధపడకుండా ఉండలేకపోతుంది. మా అమ్మ తర్వాత నేను అంతలా ప్రేమించిన మొట్టమొదటి అమ్మాయి, my first love. తనని మర్చిపోవడం అంత ఈజీ కాదురా. గుర్తొచ్చిన ప్రతిసారి ప్రాణం పోతున్నట్టుగా ఉంది.
శరీరానికి తగిలిన గాయం కొన్ని రోజులు పోతే మానిపోతుందేమో గానీ మనసుకు తగిలిన గాయం, అది కూడా దేవుడు ఆడిన ఆటలో తగిలిన గాయం మానడం చాలా కష్టంరా, తప్పదు, భరించాల్సిందే అన్నాడు. రే, ఆ దేవుడు ఒకరిని నీకు దూరం చేస్తే మరొకరిని దగ్గర చేస్తాడ్రా. మన వర్షని తీసుకో, అవి దూరమైనా తనని ప్రాణంగా చూసుకునే మరో మంచి వ్యక్తి ఆమె లైఫ్లోకి వచ్చాడు. ఈరోజు ఇద్దరూ హ్యాపీగా పెళ్లి చేసుకున్నారు. అభి కూడా ఆ పెళ్లికి వెళ్ళాడు. నీ లైఫ్లో కూడా మరో మంచి అమ్మాయి తప్పకుండా వస్తుందిరా ఉదయ్ అంటుంటే విరక్తిగా నవ్వాడు ఆది. మరో అమ్మాయా? నా జీవితంలో మరో అమ్మాయికి చోట్లేదు. ఇప్పుడు బ్రతికున్న ఈ ప్రాణం కేవలం నా అమ్మనాన్నల కోసమే అని చెప్పి మరో మాటకు తావు లేకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆది. అతని మాటలు ఉదయ్లో కలవరం కలిగిస్తుంటే వెళ్తున్న ఆది వైపే బ్లాంక్గా చూస్తుండిపోయాడు. పెళ్లి తంతు ముగియగా కొత్త జంటకు సంతోషంగా విష్ చేసి గిఫ్ట్లు ప్రజెంట్ చేశారు అభి, ఆరు, నిఖిల్ అలాగే ప్రియ. వాళ్లతో ఫోటోలకు ఫోజులిచ్చి భోజనం చేసేసి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. పెళ్ళి బాగా జరిగిందా నాన్న? లోపలికొస్తున్న అభిని అడిగింది వైదేహి. హా మామ్, బాగా జరిగింది అనుకుంటూ ఆరుతో పాటు గదిలోకి వెళ్ళిపోయిన అభి ఫ్రెష్ అయి బెడ్పై వాలిపోగా చీర మార్చుకుని నైట్ డ్రెస్ వేసుకుని అతని కౌగిలిలో ఒదిగిపోయింది ఆరు. మరుసటి రోజు రాత్రికి కొత్త జంటకు విశ్వగదిలో శోభనం ఏర్పాటు చేశారు. మల్లెపూల మాలలతో నిండిన శోభనం గది మధ్యలో ఉన్న బెడ్పై మిడిల్లో ఎర్ర గులాబీ రేకుల లవ్ సింబల్, దాని చుట్టూ మల్లెలు పరుచుకొని అందంగా అలంకరించి ఉంది. తెల్లటి కుర్తా పైజామాలో పెళ్లికలతో మన్మధుడిలా వెలిగిపోతున్న విశ్వ ఆ బెడ్పై కూర్చొని మల్లెల సుగంధ పరిమళాన్ని ఆస్వాదిస్తూ వర్ష రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తూ ఉన్నాడు. అతని నిరీక్షణకు తెరదించుతూ పెద్దవాళ్ల కిలకిల నవ్వులు వినిపించడంతో బెడ్పై నుండి లేచి చూస్తున్నాడు. వర్షను గదిలోకి పంపించి పెద్దవాళ్ళు వెళ్ళిపోగా వర్ష వైపు చూశాడు. ఎర్రంచు తెల్లచీర, తలనిండా మల్లెపూలు, మోహం నిండా పెళ్లికల, బుగ్గన చుక్క, అదురుతున్న ఎర్రని అదరాలు, పాల గ్లాస్ను పొందికగా పట్టుకున్న గాజులు నిండిన చేతులు ఎర్రగా పండిన మెహందీకి ఇంకా అందంగా కనిపిస్తున్నాయి. కొత్తగా చేరిన పసుపుతాడు ఆమెకు మరింత అందాన్నివ్వగా ముద్ద మందారంలా ముద్దుగా ఉన్న ఆమెను ఆర్తిగా చూస్తూ దగ్గరికి అడుగులు వేసి పాల గ్లాస్ టేబుల్పై పెట్టాడు విశ్వ. మెల్లగా తలెత్తి అతని వైపు చూసిన వర్ష అతని చిలిపి చూపులకు మోహాన్ని రెండు చేతులతో దాచుకుంది. విశ్వ చిన్నగా నవ్వుకొని ఆమె చేతులపై ముద్దు పెట్టడంతో చేతులు తీసేసి సిగ్గుపడుతూ అతన్ని హగ్ చేసుకుంది. ఆమెను అలాగే పట్టుకొని డోర్ బోల్ట్ పెట్టేసి తనతో పాటు బెడ్పై కూర్చున్నాడు. వర్ష, నీకు ఇబ్బందిగా ఉంటే we can take time, no problem అన్నాడు విశ్వ. ఆ మాటలకు తలెత్తి అతని వైపు చూసి, ఎంత టైం అయినా వెయిట్ చేస్తావా బావా? I mean months, years అని వర్ష అంటుంటే, అవును ఎన్ని ఇయర్స్ అయినా వెయిట్ చేస్తాను అన్నాడు ఆమె బుగ్గలు లాగుతూ.
వర్ష నవ్వి, వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, నాకేం ఇబ్బంది లేదు అంది మొహం పక్కకి తిప్పుకొని. ఆమె మొహాన్ని తన వైపుకు తిప్పుకొని, ఆ విషయాన్ని మాటలతోనే కాదు చేతులతో కూడా చెప్పొచ్చు. విశ్వ చిలిపిగా చూస్తూ అల్లరిగా అంటుంటే, పో బావా your teasing మీ అని అతని చిన్నగా వెనక్కి నెట్టి లేచి ముందుకు పరిగెత్తగా ఆమె చేయి పట్టుకుని మీదకి లాక్కున్నాడు విశ్వ. వర్ష కళ్ళు టపటపలాడిస్తూ చూస్తుంటే ఆమె చెంపను చేతితో తడుముతూ నుదుటిపై చెంపలపై ముద్దు పెట్టుకున్నాడు. వర్ష బ్లష్ అవుతూ అతని వైపు చూస్తుంటే ఆమె కళ్ళతో కళ్ళు కలిపి ఒక చేత్తో ఆమె నడుముని చుట్టేసి మరో చెయ్యి తన మెడ వెనుక వేసి మొహాన్ని దగ్గరికి లాక్కుని ఆమె పెదవులను అందుకున్నాడు విశ్వ. ఈ కొత్త జంట యొక్క కొత్త జీవితం ఎలా ఉండబోతుంది? ఆది కృతిల మధ్య ప్రేమ చిగురిస్తుందా? ఆరు అవిల లైఫ్లో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.